అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశంలో మీరు బాగా పనిచేసాం అనుకుంటున్నారు, కానీ నేను కూడా మనం బాగా పనిచేసాం అనుకుంటున్నాం, కానీ ప్రజలు మెచ్చట్లేదు, మన పరిపాలన ప్రజలు మెచ్చట్లేదు అన్నట్లు మాట్లాడారు. అసలు ఆయన ఏం మాట్లాడారు ఒకసారి విందాం.
మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు. ఏ స్టేక్ హోల్డర్స్ కోసం పనిచేశామో వాళ్ళు మెచ్చకపోతే there is something. మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు,
మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, కానీ end of the day outcome రావట్లేదు అన్నట్లు మాట్లాడుతున్నారు. మీకు గుర్తుందా, 2019లో ఎలక్షన్ టైంలో 2014 నుండి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఎలక్షన్ టైంలో కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించట్లేదు, రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాము అని ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వందే బాధ్యత అన్నట్లు. అంటే అప్పట్లో ప్రజా వ్యతిరేకత అంతా కేంద్ర ప్రభుత్వం మీద మళ్లించడానికి ట్రై చేశారు. అంటే తప్పంతా మాది కాదు, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తే అన్ని పనులు అవేవి అన్నట్లు మాట్లాడారు. అలాగే ఇప్పుడు కూడా తప్పంతా ప్రజా వ్యతిరేకత అంతా కలెక్టర్ల మీద తోసేయడానికి, కలెక్టర్లు పనిచేసేది ఎవరి కింద? ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే కలెక్టర్లతో పని చేయించుకోవడం రావట్లేదా? అంటే మానిటర్ చేయాల్సినంత చంద్రబాబు నాయుడు గారే కదా. అలాంటిది మీరు సరిగ్గా చేస్తారనుకుంటున్నారు కానీ అవుట్కమ్ రావట్లేదు అన్నారంటే తప్పంతా వాళ్ళ మీద తోసేయడానికా? అలాగే కార్యకర్తలైనా సరే ప్రజలైనా సరే మా ప్రభుత్వం బాగా పనిచేస్తుందని ఎలా చెప్పుకుంటారు? ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తే మన పరిపాలన మెచ్చట్లేదు అన్నట్టు మాట్లాడితే దాని అర్థం ఏంటి? అలాగే పవన్ కళ్యాణ్ గారు అదే మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఆయనే ఉన్నారు అవునండి.
వైజాగ్.
వైజాగ్ ఉత్తరాంధ్ర ఏరియాలో భూ కబ్జాలు జరుగుతున్నాయి, దానికి పొలిటికల్ ప్రెషర్ ఉండటం వల్ల అఫీషియల్స్ చర్యలు తీసుకోలేకపోతున్నారు, దీని మీద ఒకసారి చూడండి అన్నట్టు రిక్వెస్ట్ చేశారు. ఆయన ఏమన్నారు ఒకసారి వినండి.
సార్, ఎక్కడైతే సార్ మీ దృష్టికి తీసుకొస్తున్నాను, ఎక్కడైతే మీరు మూడు ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారు, ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చింది ఉత్తరాంధ్ర గురించి. కొంత political leadership, the getting into the unwanted land disputes, land settlements. బాధ ఏమనిపిస్తుందంటే officials are not able to act firmly on that. ఒక ఫర్మ్గా ఎస్పెషల్ వైజాగ్, విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతున్నాయి సార్. సో మిగతా చోట్ల ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫర్మ్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్, డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సార్.
ఎక్కువగా ఉత్తరాంధ్ర ఏరియాలో భూ కబ్జాలు జరుగుతున్నాయి, అఫీషియల్స్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి ఇలా అని రిక్వెస్ట్ చేస్తున్నారు. బాగానే ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎలక్షన్ టైంలో ఇంతకుముందు 2019 ఆ టైంలోనే ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఒక పబ్లిక్ మీటింగ్లో
ఒక అమ్మాయిని చూడంగానే
వస్తే విపరీతమైన గూండాయిజం ఉంటుంది, భూ కబ్జాలు చేస్తారని ఆ రోజున తెలుగుదేశం పార్టీ చెప్పింది.
ఆయన ఏమన్నారు ఒకసారి వినండి.
నాకు సమస్య ఏంటంటే, నేను అంతా హైదరాబాద్ లో ఉండగా అప్పటి కాంగ్రెస్ పాలనలో పలు భూ కబ్జాలు జరిగి నాకు బాధ కలిగి ప్రజాక్షేమం కోసం ప్రతిపక్షంలో ఉన్నారు కదా తెలుగుదేశం పార్టీ నాయకులని మద్దతు పలికితే, ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళ పలాసలో భూ కబ్జాలు చేస్తున్నారు, ప్రజల్ని బలవంతాలకు గురి చేస్తున్నారు, దోపిడీలు గురి చేస్తున్నారు, ప్రజాప్రతినిధుల మీద తప్పుడు కేసులు బనాయించి భయపెట్టాలని చూస్తున్నారు. ఇది ఏ మాత్రం జనసేన పార్టీ చూస్తూ ఊరుకోదు, చేతులు కట్టుకొని కూర్చోదు, తిరగబడతాం, చొక్కా పట్టుకొని నిలదీస్తాం, నిలదీస్తాం, నిలదీస్తాం.
చొక్కా పట్టుకుని నిలదీస్తాం. పలాసలో తెలుగుదేశం నాయకులు ఏం చేస్తున్నారు, ఇలాంటి నాయకుల్ని వదిలిపెట్టి ఉపేక్షించాం, చొక్కా పట్టుకుని నిలదీస్తాం నిలదీస్తాం అంటూ ఊగిపోతూ మాట్లాడారు పబ్లిక్ మీటింగ్లో. మరి ఇప్పుడు అధికారం వచ్చేటప్పటికి సీఎం గారి పక్కన కూర్చొని రిక్వెస్ట్ చేస్తారా? అలా నిలదీయాలి కదా, గట్టిగా యాక్షన్ తీసుకోవాలి కదా. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా అనుకుంటా, అందులో స్టార్టింగ్లో ముఖ్యమంత్రి గారితో ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో ఒక కాలర్ ఫోన్ చేసి, మా ఏరియాకి మీరు ఎప్పుడు రావట్లేదు, మీరు అసలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు కనపడట్లేదు, ఇలాంటి క్వశ్చన్ అడిగితే, మీ ఏరియాలో రోడ్లు వేశారా, మీ ఏరియాకి మంచినీళ్ళు వస్తున్నాయా, మీ ఏరియాలో ఇలాంటి క్వశ్చన్ కరెంట్ వస్తుందా అని అడిగితే అన్నీ వస్తున్నాయి అంటారు. ఇంకా నాతో పనే ఉంది, నేను రావాల్సిన పనే ఉంది, మీ ఏరియాలో పనులన్నీ జరుగుతున్నాయి కదా అన్నట్లు మాట్లాడతారు. అంటే ఒక అధికారంలో ఉంది, సీఎం స్థాయిలో డిప్యూటీ సీఎం గారి స్థాయిలో ఉండి చేసి చూపించాలి కదా, పనులన్నీ చేసి చూపించాలి. అంతేగాని వీడియో ముఖంగా మీరు పలాసలో ఇలా భూ కబ్జా జరుగుతుంది యాక్షన్ తీసుకోండి, మీరు పరిపాలన మీరు సరిగా చేసాం అనుకుంటున్నారు కానీ ప్రజలు మెచ్చట్లేదు, ఇలాంటివన్నీ సానుభూతి కోసం ప్రజలందరూ మనం చూస్తున్నారు, మనం ఇలా కనీసం ట్రై చేసాం అన్నట్టు సానుభూతి కోసం ఇలాంటివి చేస్తున్నారా? పని చేసి చూపించాలి కదా అంటున్నాను. పని చేయకుండా అంటే ఇలాంటివన్నీ చేయటం చేత కాక, అంటే ఇవన్నీ యాక్షన్ తీసుకోవడం చేత కాక అసలు ఇలా మీడియా ముఖంగా ఇలా మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి? పబ్లిక్ మీటింగ్లోనే ఊగిపోయి నిలదీస్తాం నిలదీస్తాం అంటూ ఊగిపోయి మాట్లాడారు. తీరా యాక్షన్ తీసుకోవాల్సిన సమయం వచ్చేటప్పటికి సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తే సరిపోయిందా? యాక్షన్ తీసుకోవాలి కదా. ఒకసారి ఆలోచించండి, ఇలా మాట్లాడటానికి కారణం ఏంటి, దీని అంతరార్థం ఏంటి? కేంద్ర ప్రభుత్వం మీద తోసేయటం, కలెక్టర్ల మీద తోసేయటం, ఇలా తోసేయటానికా? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.